హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఇవాళ వీడియోలో మనము ఎంతో కష్టపడి మనీని అయితే పోగు చేస్తాం కదా. పోగు చేసినప్పుడు మనం వాటితో ఏ విధమైనటువంటి అనవసరమైనటువంటి వస్తువులు కొనకూడదు అనేది మీకు వివరిస్తూ, అలానే ఒక 10,000 అప్పున్న వాళ్ళు ఏ రకంగా 10,000ను తీర్చుకుంటే మనం అప్పు తొందరగా అంటే అప్పు నుండి మనం తొందరగా బయటపడతామా అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానిలో ఆల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వస్తుంది. మరి అయితే ఇక ఆలస్యం కాకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సరికొత్త ఉదయంలో కొత్త ఆశలతో మరో రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇంకా అప్పులండి. అప్పుల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అనిపిస్తుంది నాకైతేనే. నిజంగా అప్పు లేనివాడు అధిక సంపన్నే. <laughs> అది ఎంత అంటే ఎంత నిజమంటే నాకైతే అలా అనిపిస్తుంది అండి. అప్పు లేనివాడు నిజంగా అధిక సంపన్నుడే. ఎందుకంటే మన చుట్టూతో జరుగుతున్న విషయాలే, లేదా మన అపార్ట్మెంట్లో కావచ్చు, మన కమ్యూనిటీలో కావచ్చు, మన వీధిలో కావచ్చు, మన ఫ్యామిలీలో కావచ్చు, చాలామంది అప్పుల వల్ల సఫర్ అయితే అవుతున్నారండి. అప్పుల వల్ల ఆత్మహత్యలు కూడా చేసుకున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. అప్పుల వల్ల ఫ్యామిలీస్ రోడ్డు పడిన ఫ్యామిలీస్ కూడా చాలామందే ఉన్నారండి. పెద్ద పెద్ద వాటికి మనం సొల్యూషన్ ఇవ్వనవసరం లేదు. కనీసం చిన్న చిన్న వాటికి ఒక చిన్న ఐడియా ఇచ్చి కంప్లీట్గా అప్పుల నుండి కాపాడలేం, కానీ కనీసం చిన్న చిన్న ఐడియాలు ఇవ్వడం వల్ల, లేదంటే అప్పు చేయడం వల్ల వచ్చే దుష్ప్రభావాల్ని తెలియజేయడం వల్ల కనీసం 100లో ఒక్కళ్ళైనా నేర్చుకుంటే, లేదా తెలుసుకుని ఈ విధంగా అప్పులు క్లియర్ చేసుకోవటమో లేదంటే అప్పు చేయకుండా ఉండడమో చేస్తే మనకు మంచిదే కదా. సరే, మనం ఇంతవరకు చాలా పొదుపు వీడియోలు అయితే చూసాం కదా. మనం ఎంతో కష్టపడి, చాలా కష్టపడి పొదుపు అయితే చేసుకుంటూ వస్తున్నాము. అది కూరగాయల్లో కావచ్చు, ఫ్రూట్స్లో కావచ్చు, స్నాక్స్లో కావచ్చు, ప్రతిదాన్ని ఏదో కొంచెం త్యాగం చేసే పొదుపు అయితే చేస్తున్నాం కదా. అంత కష్టపడి పొదుపు చేసి మనం ముఖ్యంగా ఆడవాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ రోజుల్లో, అందరి గురించి కాదు కొంతమంది మాత్రమే, కష్టపడి పొదుపు చేస్తామండి. తీరా మనం ఎక్కడికో దుక్కుకు వెళ్తాం, అక్కడ ఏదో ఒకటి చూస్తాం, లేదా మన ఇంట్లోనే మన ఫ్యామిలీలోనే ఎవరేదో కొనుక్కున్నారు దాన్ని చూస్తాం. అది వాళ్ళకు ఉపయోగమో లేదో తెలియదు, అసలు మనకు ఉపయోగం ఉందో లేదో కూడా తెలియదు. కానీ అక్కడ చూసి బాగుంది అనిపించి తీసుకుంటాం. కొనుక్కోవడం తప్పు కాదండి, కొనుక్కోవడం అస్సలు తప్పు కాదు. కాకపోతే మన దగ్గర ఉందా లేదా, మనకు స్తోమత ఉందా లేదా అనేది చూసుకోవాలి. మరీ పెద్ద పెద్ద వాటి జోలికి వెళ్ళొద్దండి ప్రస్తుతానికైతేనే, చిన్న చిన్న విషయాలు చెప్పుకుందాము.
మనం ఎంతో కష్టపడి ఒక 1000 రూపాయలు పోగు చేసామనుకోండి ఒక నెలలోనే. నాలాంటి అయితే ఏం చేస్తారంటే, కష్టపడి 1000 రూపాయలు పోగు చేసాం కాబట్టి ఆ 1000ని పక్కన పెడతాం ఫస్ట్ కొన్ని రోజులు. తర్వాత ఏ డీమార్ట్కి వెళ్తాం. అక్కడ ఎక్కడ దాకా ఎందుకంటే నేను ఏం చేసిందో మీకు చెప్తాను. కష్టపడి ఒక 1000 రూపాయలు అయితే పోగు చేశాను. డీమార్ట్కి వెళ్ళానండి ఒకసారి. డీమార్ట్కి వెళ్తే అక్కడ నాకు ఇది కనిపించింది. యాక్చువల్లీ నేను దీన్ని డీమార్ట్లో అయితే చూడలేదు, నేను ఈ యూట్యూబ్ వీడియోస్లోనే ఎప్పుడు చూసానో కూడా గుర్తులేదు. చూడటం అయితే దీన్ని అయితే చూశానండి యూట్యూబ్ వీడియోస్లోనే. చూసి అవి బాగుంది కదా, ఇది మనకు యూజ్ అవుతుంది కదా, ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంది, క్యారీ చేయడానికి కూడా అని చెప్పేసి ఇదైతే నేను తీసుకున్నానండి. ఇది 2 years back తీసుకున్నాను నేను డీమార్ట్లోని. ఇది 999 రూపీస్ ఎంతో పడింది. కష్టపడి అయితే 1000 రూపాయలు పోగేసాము. పోగేసి వెళ్ళి ఇది తీసుకున్నానండి. ఇది యాక్చువల్లీ చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే మిక్సీ లేని వాళ్ళకి, లేదా ఇప్పుడు సింగిల్గా ఉండి ఇప్పుడు హాస్టల్స్లో కానీ, లేదంటే రూమ్స్ తీసుకుని చదువుకుంటూ ఉంటారు, లేదంటే అప్పుడే జాబ్ వచ్చి రూమ్ తీసుకుంటూ ఉంటారు, అలాంటి వాళ్ళకి కానీ, లేదా కిచెన్లో పెద్దగా ప్లేస్ లేని వాళ్ళకి కానీ, మిక్సీ ముఖ్యంగా మెయిన్ మిక్సీ లేని వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుందండి. దీంతో పాటు ఇలాంటిదే చిన్నది ఒకటి ఇచ్చారు, అది పోయింది, ఇది ఒకటే మిగిలింది. 2 ఇచ్చారండి. ఇవి రెండు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. చిన్నదేమో చాలా బాగా మనకి గ్రైండ్ అయితే చేస్తుందండి, మెత్తగా చేస్తుంది మసాలాలు గట్టాను. ఇదేమో జ్యూసులకండి. మనం ఏదైనా మినిమమ్ ఒకళ్ళకి కంపల్సరీ ఒక్కళ్ళు తాగొచ్చండి. ఇది దీని జ్యూస్ ఒక గ్లాసు గ్లాసున్నర అయితే అవుతుందండి ఈజీగాను. ఏమీ లేదండి, జస్ట్ అది ప్లగ్లో పెట్టేసి దీన్ని ఇలా రివర్స్ చేసి ఇలా నొక్కేస్తే సరిపోద్ది. దానికి అది తిరిగేసి అదే ఇంకా దీన్ని ఉపయోగించడం చెప్పడానికి ఏముంది, ఈజీగా ఉపయోగించేసుకోవచ్చు. ఈజీగా చిన్న ప్లేస్లోనే పడుతుంది అని చెప్పేసి తీసుకున్నాను నేను. దీన్ని తీసుకున్నాను కానీ నాకైతే ఇది పెద్దగా యూజ్ అవ్వలేదండి. అంటే ఇది చాలామందికి యూజే అవుతుంది, కాదని నేను అనట్లేదు, బట్ నాకైతే పెద్దగా యూజ్ అవ్వలేదు. ఎందుకంటే నాకు మిక్సీ ఉంది, మళ్ళీ దీన్ని కింద నుంచి తీసి పైన పెట్టి మిక్సీ అయితే ఇంకెప్పుడు అక్కడే ఉంటుంది కాబట్టి కౌంటర్ టాప్ మీద దాని మీదే మనం జ్యూస్ అది చేసేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేనైతే దీనికి బద్ధకంతో <laughs> దీన్ని అయితే తీయకుండా కిందే వదిలేసాను. తర్వాత మేము వచ్చి నలుగురు ఐదుగురు ఉంటాం కాబట్టి మాకు ఇది సరిపోదు. ఇది ఒక్కరికే మ్యాక్సిమం గట్టిగా అయితే ఒకరికే వస్తుంది, ఇంకొకరికైతే రాదు, మళ్ళీ ఇంకోసారి చేసుకోవాల్సి వస్తుంది. అదే పెద్ద మిక్సీ జార్ అనుకోండి, మనం జ్యూస్ చేసుకునే జార్ ఉంటుంది కదా, అదైతే ఈజీగా ముగ్గురికి వస్తుందండి. అది 2 సార్లు తిప్పితే మనకు ముగ్గురికి అయితే వస్తుంది. ఇదైతే మాత్రం అసలు యూజ్ అవ్వదండి.
ఒక్కొక్కళ్ళు మహా అయితే ఇద్దరు ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది తప్ప పెద్దగా ఎక్కువ మంది జ్యూస్ తాగే వాళ్ళకి, ఎక్కువ ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళకైతే యూజ్ అవ్వదు. తర్వాత ఇది వాళ్ళు వచ్చి నాకు 1 ఇయర్ ఇచ్చారండి వారంటీ. డీమార్ట్ వాళ్ళు మరి పట్టుకెళ్తే చేస్తారో లేదో కూడా నాకు తెలియదు. ఇది ఫస్ట్లో కొన్నప్పుడు ఫస్ట్ వేసవి అయితే మాత్రం బాగా వాడేసామండి దీన్ని. అంటే దీంట్లోనే చేసి మళ్ళీ గ్లాసులు వేసేయటం, మళ్ళీ తీసుకోవటం, మళ్ళీ వేరే గ్లాసులు వేయటం, ఇలాగైతే చేయడం జరిగింది. ఇది నాకు కరెక్ట్గా 9 నెలలు మాత్రమే బాగా పనిచేసిందండి. ఇప్పుడైతే పని చేయట్లేదు, పోయింది. 9 నెలల తర్వాత ఇదైతే పని చేయట్లేదండి, ఇప్పుడు పోయింది. అంటే మరి నేను కింద పెట్టేశాను అన్నాను కదా వాడక, మరి దానివల్ల పోయిందో లేకపోతే అతిగా స్టార్టింగ్ వేసవికాలంలో ఎక్కువగా వాడేయడం వల్ల పోయిందో పోయింది. దీన్ని ఇంకా బాగు చేయించడానికి కూడా ఇవ్వలేదండి. నేనైతే దీన్ని పెద్దగా వాడట్లేదు. ఇంకా ఎక్కువ మిక్సీ అలవాటు అయిపోయిన తర్వాత ఇంక ఇలాంటివి అయితే అనవసరం అనిపించింది. అదే మిక్సీ అనుకోండి, దగ్గర దగ్గర నా పెళ్ళికి ముందే కొన్నారు మా వాళ్ళు. అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే మిక్సీ అస్సలు పోలేదు, ఒక్కసారి కూడా దానికైతే పెట్టుబడి పెట్టలేదు. కాకపోతే జార్స్ మాత్రం 2-3 సార్లు కింద బ్లేడ్లు ఏవో అరిగిపోయినాయో లేకపోతే ఊడిపోయినాయో తెలియదు, అదైతే మార్చాం తప్ప అస్సలు మేమైతే దానికి మళ్ళీ పెట్టుబడి అయితే పెట్టలేదండి. బాగా వర్క్ చేస్తుంది. ఇలాంటివి కొనేటప్పుడు చూసుకుని కొనుక్కోవాలండి మనం. అది డీమార్ట్లోనే కాదు, మనకి అమెజాన్లోనే కాదు, ఎక్కడైనా కూడా మనమైతే చూసుకునే కొనుక్కోవాలి. సరే, ఇంక ఇప్పుడు సోది ఆపేసి నేను మీకు 10,000 అప్పు ఉంటే ఏ విధంగా తీర్చుకోవచ్చు అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇది మీ ఎవరికైనా ఉపయోగపడితే నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలానే నాకులాగా ఇలాగా డబ్బులు పోజేసి ఇలాంటి చెత్త అన్నీ కొన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, చెత్తనే ఉందిలేండి సరదాగా అంటున్నాను, నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి ఇలా ఈ విధంగా కొనుక్కున్నామని. మంచివి మనం కొనుక్కుంటప్పుడు, నా గ్రైండర్ ఉందనుకోండి, నేను కష్టపడి పోగు చేసి మంచిగా కొనుక్కున్నాను. అది 13 సంవత్సరాలు 14 సంవత్సరాలు అవుతుంది అది కొని, చాలా బాగా యూజ్ అవుతుందండి. అలా కొనుక్కుంటే పర్లేదు, కానీ ఇలాంటి వాటికి అనవసరంగా డబ్బులు తగలేయటం అనేది నాకు ఎందుకో నచ్చలేదు. సరే అండి, ఇప్పుడైతే 10,000 అప్పుడు నేనైతే ఏ విధంగా తీర్చాను అనేది మీకైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి అయితే మీరు చూసేయండి. ఇప్పుడు ఒక 10,000 అయితే మనం ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నామండి. దీనిని 10 నెలల్లో వడ్డీతో సహా ఎలా తీర్చామనేది ఒక చిన్న ఐడియా అయితే మీకు ఇస్తున్నాను. మీకు ఎవరికైనా ఉపయోగపడితే చాలా సంతోషం అండి. ఎవరికైనా ఉపయోగపడినట్టయితే కింద కామెంట్ చేయండి. మాకు ఇది అవసరం లేదు అంటే వదిలేసేయండి. మేమైతే మాకు బాగా తెలిసిన వాళ్ళ దగ్గర చీటీ వేసామండి. నెలకొచ్చి 1000 రూపాయలు అన్నారు. అంటే కంప్లీట్గా 1000 ఉండదండి, 10వ నెల 1000 రూపాయలు కట్టాల్సి ఉంటుంది అన్నారు.
10వ నెల. మిగిలిన తొమ్మిదో నెల 1000 కన్నా తక్కువే, అంటే 995 వేస్తున్నాను. ఇలా తగ్గుతూ వస్తుందండి. స్టార్టింగే మనం 700 కాడి నుంచి ఎంతో సరిగ్గా గుర్తులేదండి నాకు. అంటే నేను ఈ చీటీ కట్టి 2016లో 15లో కట్టినట్టున్నాను, గుర్తులేదు. మనం స్టార్టింగే 1000 రూపాయలు కట్టనవసరం లేదండి, ఎంతో కొంత తగ్గుతూనే వస్తుంది మనకి. ఇప్పుడు ఉదాహరణకు మాత్రమే చెప్తున్నాను, నాకు ఐడియా లేదు. ఒక ఇలాగ ఈ విధంగా నేను మొత్తం వేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నాకు గుర్తులేదండి 10,000 చీటికి మరి ఎంత తీసుకుంటున్నారు అనేది. అప్పుడైతే ఇలాగే కట్టినట్టు గుర్తండి. అంటే ఇంతే కాన్ఫిడెంట్గా చెప్పలేను, కొంచెం పెరగచ్చు తగ్గచ్చు, ఈ విధంగానే కట్టామండి. 10,000 చీటీకి అండి 1000 రూపాయలే మనమైతే కట్టాల్సి ఉంటుంది. 10,000 చీటీ ఇది 1000 రూపాయల లోపలే కట్టాలండి. 10 నెలలు, 10 నెలలు అయితే కట్టాము. నెలకి ఇంక ఈ విధంగానే కట్టినట్టు గుర్తుందండి. మరి అంటే ఇంత తక్కువ కట్టామా లేదంటే ఇంకొంచెం ఏమన్నా పెంచి కట్టాననేది గుర్తులేదు. లాస్ట్ నెల అయితే 1000 కట్టానండి, మిగిలింది అయితే 1000 కన్నా తక్కువే కట్టాను. అది ఎంత అనేది నాకైతే గుర్తులేదు. ఒకవేళ ఈ చీటీ అంటే నేను పడేనండి, ఏమైనా దాస్తూ ఉంటాను. పైన ఏమైనా ఉంటే కనుక తీసి చూసి మళ్ళీ మీకు చూపిస్తాను, లేదంటే చెప్పడం ఏదో ఒకటి చేస్తాను. 10,000 చీటీ అయితే 10 నెలలు కట్టామండి. 10 నెలలు కట్టిన తర్వాత మనకి 10వ నెల 10,000 కంప్లీట్గా ఇవ్వరండి, వాళ్ళు కమిషన్ తీసుకుంటారు. వాళ్ళు 3,000 కమిషన్ తీసుకుంటారండి. మనకి 9,700 అయితే మనకి ఇస్తారు. మనకి మిగిలిన 300 ఏమొచ్చి ఇందులో మనకి మనం స్టార్టింగే మనం తీసి ఉంటాయి కదా, అదే మనం ఇందులో కంప్లీట్ 1000 కట్టాం కదా, అవి మనం ఒక పక్కన పెట్టుకుంటే ఆ 300 కూడా మనకి ఇందులోనే సరిపోతాయి. దీనికి వడ్డీ అండి, వడ్డీ వచ్చి మనం మరి పొదుపు చేసుకొని తీసుకోవాలండి. ఇంకా ఇందులోనే మనం తీసుకెడదాము అంటే అవ్వదు, ఇందులో ఒక 300 మనం కలుపుకోవాల్సి వస్తుంది. 10 నెలల చీటీ కట్టి నేనైతే 10,000 అయితే అప్పు అయితే తీర్చడం జరిగిందండి. 10 నెలల్లోనే నేనైతే అప్పు అయితే తీర్చడం జరిగింది. నాకు వడ్డీ వచ్చి 10,000కి సంవత్సరానికి వచ్చి 1,500 ఎంతో పడినట్టుందండి. రూపాయిన్నర వడ్డీకి తీసుకున్నాను నేను. 1,500 అయితే నేను 10 నెలలకే తీర్చేశాను కాబట్టి నాకు అంత ఐడియా లేదండి. 1,200 ఎంతో అయ్యింది అనుకుంటున్నాను వడ్డీతో కలిపి.
అంటే అందరినీ ఇలాగే తీర్చమని చెప్పట్లేదండి, నాదొక చిన్న ఐడియా మాత్రమే. ఈ విధంగా చీటీ కట్టుకుని అప్పు తీర్చచ్చు అనేది. ఇప్పుడు ఆల్మోస్ట్ 9-10 సంవత్సరాల క్రితం జరిగింది, నేను మీకు చెప్తున్నానండి. అప్పుడు నేను ఏ విధంగా తీర్చాను అనేది. అసలు అప్పు చేయకూడదనేది నా భావన అండి. కానీ వ్యవసాయం పెట్టుబడులకు కావచ్చు, లేదా మరేదైనా అవసరం వల్ల కావచ్చు, మన ఇంట్లో వాళ్ళు అయితే అప్పు అయితే చేయాల్సి వస్తుందండి. అస్తమానం కాకపోయినా కనీసం ఎప్పుడోకప్పుడు అయితే అప్పు చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏ విధంగా తీర్చాలి అనేది ఒక చిన్న ఆలోచనేనండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ సజెషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ముందు ముందు మరిన్ని వీడియోలతో మేము ముందుకైతే వస్తానండి. మనీ సేవింగ్ వీడియోసు, అలాగే గోల్డ్ ఎలా తీసుకోవాలనే వీడియోసు, మధ్యతరగతి వాళ్ళు చిన్న చిన్న కోరికలు అంటే మనం చిన్న చిన్న వస్తువులు అలాంటివి కొనుక్కోవాలంటే ఏ విధంగా కొనుక్కోవచ్చు అనేటువంటి ఐడియాస్తో, అలానే చిన్న చిన్న అప్పులు కానీ లోన్లు కానీ ఉంటే ఏ విధంగా క్లియర్ చేసుకోవాలి అనే ఐడియాస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఉంటానండి మరి. బాయ్ అండి. Thank you for watching.